అధికార పార్టీలను ప్రతిపక్ష పార్టీలు తిట్టుడు, ప్రతిపక్ష పార్టీలను అధికార పార్టీలు తిట్టుడు కామనే. కానీ మొత్తం అదే పని పెట్టుకుంటే ఎట్లుంటుంది చెప్పురి. అగో గట్లనే ఎత్తుండట మన ముఖ్యమంత్రి సారు. మైకు దొరికితే చాలు కేసీఆర్ సార్ మీద పడుతుండంట. ముచ్చటేందో పురా గడుచుకుందాం పాండ్రి.
అబ్బో మన ముఖ్యమంత్రి సారు ఏడి పోయినా కూడా కేసీఆర్ జపమే చేస్తున్నట్టుండు కదా. మైక్ అందుకుంటే చాలు కేసీఆర్ పేరు తీయకుండా ముచ్చట ముందుకెళ్తలేదు. అగో నిన్న కూడా స్టేషన్ ఘనపూర్లా ఓ పెద్ద బహిరంగ సభ పెట్టి ఇట్లా కేసీఆర్ సార్ను పొట్టు పొట్టు అరుచుకున్నాడు. హరీష్ రావు సారు తెలంగాణ జాతిపిత మన కేసీఆర్ అనే అనే కదా, అగో గదిని మీద మాట్లాడుకొచ్చిండు ఇను రూపారి.
అంటే అన్నా అంటాడు హరీష్ రావు రేవంత్ రెడ్డి అధికారిక కార్యక్రమాలలో తిడతాడు ఎందుకని. ఆయన ఇవాళ మాట్లాడుతుంటే చంద్రశేఖరరావు గారంట తెలంగాణ జాతిపిత అంట. మిత్రులారా, ఇట్లా మాట్లాడితే ఇంకా నేను ఏదో ఒకటి అనకపోతే ఎట్లయితుంది మీరు చెప్పురు. జాతిపిత గురించి మీకు తెలుసు కదా. ఆ జాతిపితకు మందు వాసన పడుతుందా? గుజరాతుల్నే మందు బంధు పెట్టించింది అవునా? ఆ జాతిపిత గాంధీ ఆశ్రమాలలో ఉన్నాడు, నిరాడంబరంగా ఉన్నాడు. మరి ఈ జాతిపిత వాసన లేకుంటే నిద్ర లేస్తాడా? ఆ జాతిపిత ఎక్కడా? ఈ జాతిపిత ఎక్కడా? ఆ జాతిపిత ఎక్కడో చిన్న చిన్న దళిత వాడల్లో జీవితం గడిపితే వందల ఎకరాల ఫామ్ హౌజుల్లో ఈ జాతిపిత గారు ఉన్నారు. ఈయన జాతిపిత ఎట్లయితాడని నేను అడుగుతున్నా. అసలు పోల్చుకోవడానికన్నా పొంతన ఉండాలి కదా. పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంటే వాతలతోని నక్క పులి అయిపోతుందా? జాతిపిత అంటే ఎవరు? కొండా లక్ష్మణ్ బాపూజీ జాతిపిత. జాతిపిత అంటే ఎవరు? ప్రొఫెసర్ జయశంకర్ జాతిపిత. ఏ పదవి లేకుండా సర్వం త్యాగం చేసి ఈ దేశం కోసము, స్వతంత్రం కోసము, తెలంగాణ రాష్ట్రం కోసం సర్వం దారబోసిన కొండా లక్ష్మణ్ బాపూజీను ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణకు జాతిపిత అవుతాడు తప్పితే నోరు తెరిస్తే అబద్ధాలు చెప్పేటోడు, తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్నోడు, వందల ఎకరాల ఫామ్ హౌజులు కట్టుకున్నోడు, లక్ష కోట్ల రూపాయలు సంపాదించుకున్నోడు, టీవీలు పేపర్లు పెట్టుకొని అబద్ధాలను విషప్రచారం చేసేటోడు తెలంగాణ జాతిపిత ఎట్లయితాడని తాటి చెట్టులాగా పెరిగిన ఆయన నేను అడుగుతున్నా. ఇవాళ నేను ఇక్కడున్న యువకుల్ని కూడా అడుగుతున్నా, ఎవడయా జాతిపిత తెలంగాణకు? తాగుబోతాడు జాతిపిత అవుతాడా అని నేను అడుగుతున్నా. త్యాగాలు చేసినోడు తెలంగాణకు జాతిపిత అవుతాడా? తాగుబోతోడు తెలంగాణకు జాతిపిత అవుతాడా అని నేను అడుగుతున్నా.
ఎక్కడ జాతిపిత, ఎక్కడ కేసీఆర్? జాతిపిత ఎట్లుండాలి, కేసీఆర్ ఎట్లున్నాడు? జాతిపిత అంటే కొండ లక్ష్మణ్ బాపూజీ, అట్లనే జయశంకర్ సారు. ఎందుకంటే వాళ్ళు తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడిరు, ఎసొంటి పదవుల కోసం పోరాడలేదు, ఏం దోసుకోలేదు. కానీ కేసీఆర్ సారు లక్షల కోట్లు సంపాదించి వేల ఎకరాల భూమి సంపాదించిన గీన జాతిపిత ఎట్లయితాడు అని చెప్పేసి గరానికి వచ్చిండు.
ఈ ముచ్చట మీద పొలిటికల్ ఎనలిస్టులు ఏమంటున్నారంటే, ఏదైనా మీటింగ్ అయితే ముచ్చట మాట్లాడాలి పబ్లిక్ గురించి, లేకపోతే ఏం చేసినావు ఏం చేయబోతున్నావు అని మాట్లాడాలి. కానీ మొత్తం కేసీఆర్ జపమే చేస్తున్నాడు కదా రేవంత్ రెడ్డి గారు అనబట్టిర్రు. వాళ్ళ నీళ్ళు తిట్టుడు, ఇలా నాలుగు తిట్టుడు, గిదే ఉందా? పబ్లిక్ ఏమన్నా పట్టించుకునేది ఉందా? పబ్లిక్ తిప్పలు ఏమన్నా నడుచుకునేది ఉందా అనబట్టిర్రు గీ ముచ్చటెరికైన పబ్లిక్. ఇక ఇదే సందాన్ని సందు చేసుకొని వచ్చిన బీజేపీ ఇక మీ ఇద్దరే పోటీ పడాలి తిట్ల గురించి అని చెప్పేసి మాట్లాడుకొస్తున్నారు. ఇవి పక్క డైవర్షన్ పాలిటిక్స్ అబ్బా అంటున్నారు ఈ ముచ్చటెరికైనోళ్ళు.